ఈసారి నామినేషన్ బాగా ఆసక్తిగా మరియు భిన్నంగా ఉండబోతుంది. ఈ నామినేషన్ రెండు దశల్లో జరగబోతుంది. ఒకరి తర్వాత ఒకరు డెన్కొచ్చి వారి గురించి చెప్పలేకపోయిన పాయింట్స్ ను స్పష్టంగా బయటపెట్టి వారి పేరుని కార్డు మీద రాసి బాక్స్ లో వేసి ప్రైవేట్ నామినేషన్ చేయాలి.
నా nomination Demon Pavan Bigg Boss. Contender అయిన తర్వాత ఎక్కడో వెంటనే గివప్ ఇచ్చేసాడు, వేరే వాళ్ళ కోసం ఆడాడు అని నాకు అనిపించింది.
సుమన్ శెట్టి గారు అతను కాపాడుకోవడానికి మంచి ప్లేయర్ని తీసేయడం ఓకే, బట్ పాసిబిలిటీస్ అన్ని పర్ఫెక్ట్గా చెప్పిన తర్వాత కూడా అతను మెజారిటీ వైపే ఉండడం అనేది నాకు నచ్చలేదు.
నా నామినేషన్ వచ్చేసి కళ్యాణ్. నేను 7 వీక్స్ నుంచి కంటెండర్గా నాకు ఛాన్స్ రాలేదని చెప్పినా సరే స్టిల్ నాకే ఓట్ చేశాడు కంటెండర్గా నాకు ఛాన్స్ రాకూడదని.
బిగ్ బాస్, నా నామినేషన్ భరణి గారు. ఆయన నా వైపు నుంచుంటారని కోరుకున్నప్పుడు ఆయన లేరు. అది నా గేమ్ని ఎంతో కొంత నా మొరాల్ని ఎఫెక్ట్ చేసింది, నా గేమ్ని ఎఫెక్ట్ చేసింది.